ఇక గా పావన్నవా? ఇగో మా అత్త కాట వాళ్ళ అత్త ఇచ్చిందట అది.
ఆహా, పంతే.
వాళ్ళ మా అత్త ఏరు పడితే ఆ?
ఆ, ఆ,
ఇక నేను ఏరు పడ్డాక కోడలా కోడలా కోడలా, నేను మా అత్త తా నుంచి నాకు వచ్చింది, నా తా నుంచి నీకు ఇస్తున్నా, ఆ దీన్ని మంచిగా కాపాడుకో, ఇది లక్షణంగల్లా చిట్టి అని ఆ చిట్టి నాకు ఇచ్చింది.
ఆ, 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 ఆ. ఆ చిట్టి మంచిగానే ఉందావా?
నిజంరా, మంచిగా. ఇగో
ఇగో ఒక్కసారి గుత్త గుత్త కొంటిగా, గుత్త గుత్తే నేనే తీసుకుంటా ఒక్కసారి.
గుత్త గుత్త మొత్తం తీసుకుంటావా? అయితే మంచివా నేను ఏమో అనుకున్నా.
ఇగో వడ్లు లేని, అది బియ్యం లేని వడ్లకెట్ట పోతావు చెప్పు. ఇక అటేటి ఏం తిరుగుతావు? గుత్త గుత్త తీసుకుంటా.
నేను మాటలు విన్నారా ఇప్పుడు మీరు?
బియ్యం లేని వడ్లకెట్ట పోతావో చెప్పు.
బియ్యం లేని వడ్లాట,
సోనా దీని కార్లు వేసుకుని పోయే మామిడాల దాకా.
బియ్యం లేని వడ్డే వీడు నాకు ఇస్తాడట. అరే
ఇగో గా బజారుకు పోయినావా? ఆ బజారుకు ఆ లంచ కొడుకు మా పెద్దమ్మ కొడుకు, మా పెద్దమ్మ కొడుకు,
అక్కడ పరమటి బజారు ఉన్నచ్చుడు, అక్కడ పోతే అచ్చం నీలాగానే ఉన్నాడు.
మా పెద్దమ్మ కొడుకు ఆ లంచ కొడుకు మా బామ్మరిది అవుతాడు. వాడు మంచోడు కాదు, మంచోడు కాదు. నేనైతే కరెక్ట్ పోని కొడతా.
పెద్దమ్మ కొడుకు బామ్మ ఎట్లయితాడు రా?
పెద్దమ్మ కొడుకు బామ్మరిది లంచ కొడుకు మంచోడు కాదు.
ఎవరుగా నువ్వు అంత స్టైల్గా మాట్లాడతావు ఇందులోకురా?
ఇది నీ సల్లనా?
చల్ల చిక్కని చల్ల.
ఓ ఎడబెట్టు. ఆ గురికి ఎంత, ఆ పంటకెంత, ఆ చిన్న గురికి ఎంత?
ఇక
ఓ ఇది రాకుడు వాళ్ళే తెల్లగా ఉంది. ఈ గురికి ఎంతనే?
నువ్వు కొంటావా మరి?
బ్రహ్మాండంగా ఉంటా. వీడికి వచ్చిన కాచి పెరుగు దొరుకుతలేదు, ఒక పావు షేరు కొంటనే. ఇది ఏంటి అనుకుంటున్నా మరి? మేము ఉచ్చ పరస్పరం ఆడుకుంటానా?
ఇంతులారా వినుడి ఇంతులమ్మడి కన్నా వారి గురిగి కన్నా నాది గురిగి పెద్ద.
అబ్బో, నీ గురికి పెద్దగానే ఉంటది.
యారాలు నా సమతి తోటి వారలు నమ్మే చిట్టి కన్నా నాద చిట్టి పెద్ద.
అబ్బో, ఈగలు చదవంగి లేదు.
ఓరి రొక్కంబు ఇచ్చియు కొనుడి మీరు చల్లలమ్మెదానేనిక సఖియలారా.
అయితే
ఆ
అరే బ్యాగ్ తెచ్చాడు.
ఆ
అదిగో అంగి అంగి తెచ్చిన అంగి.
ఆ ఆ.
విన్నావా?
మా మామ రాకుండా.
ఏయ్!
అమ్మా.
ఓ ఇంతులారా,
ఓ ఇంటాను ఉంటాను.
ఇంతులు అమ్మేటి నా సాటి వారున్నారు.
లేరు.
నా సాటి వారు అమ్మేదానికన్నా వాళ్ళ గురికి కన్నా నా గురికి పెద్దగానే ఉంటది.
బాబా, నీ గురికి పావు కిలో ఉందే.
పెద్దగానే ఉంటదిరా.
అదే అదే చూస్తాను నీ గురికి చూసిన.
ఏ ఇట్లా మాట్లాడక మరి. ఆయ్.
అరే నీ గురికి పెద్దది కానీ నల్లగా.
ఆ, మా యారాలు నా సమతి, మా యారాలు నా సమతి కన్నా వాళ్ళ చిట్టి కన్నా ఇంకా ఓ ఇంత మందం ఎక్కువనే ఉంటుంది నా చిట్టి.
సమతి బావ, నీ చిట్టి పడుతుంది కానీ బావా, నీ చిట్టి మంచిగానే ఉంది కానీ గీ నల్లగా ఉన్న మాగి ఉన్న గురికి ఎవరిది?
నువ్వు నవ్వకురా. ఇంకా
నల్లగా రాకుడు పడుంది.
నన్ను కూర్చో. ఏయ్, తీసుకుంటావు కదా మరి, తీసుకోవాలి సుమా.
తీసుకుంటా అక్కో.
ఇక అసలే మరి ఇక నేను మంచిదాన్ని కాను మరి. ఇక చెప్పు.
ఇగో ఈ గురికి ఎంత, గా గురికి ఎంత, ఈ చిన్న గురికి ఎంత, ఈ నల్లగా మాగిన గురికి ఎంత?
ఇగో ఆ చిట్టుకేమో రూపాయి, ఇంకో పెద్దది మెస్సుడు దానికేమో రూపాయినరా, ఈ పంచకు పావులా.
రూపాయి. గురికి గురికి మరి పంచకు
అవ్వ.
తర్వాత దొరుకుతుంది. ఏంటంటే దీన్ని అన్ని తెలుసు. ఇక మాత్రం బాగా ఎరక దీన్ని.
అబ్బా, ఎంత చల్లగా నీవే.
ఇక మాత్రం ఆడదా ఇది.
ఆగే ఆగే అసై.
అక్క, నీళ్ళు చల్లగా ఉన్నాయిందే. చల్లగా ఉడుకులు చేసుకో.
ఆగో చెల్లె. చెల్లెలా, మరి నీ పేరు ఏం పేరు?
నా పేరు సుబ్బమ్మ.
నీ పేరు సుబ్బమ్మ. మరి అక్క పేరు ఏం పేరు?
ఆమె పేరు మెటుకుమనేది.
మరి దాని పేరు ఏం పేరు?
అవా నీ పేరేందే?
నా పేరు, నా పేరు నీకు తెలియదానే?
వా అని తీర్చుకోవాడితే.
నా పేరు గొల్లకేతమ్మ.
గొల్లకేతమ్మ. నీ పేరే?
గొల్లకేతమ్మ. నా పేరు చండిక అంటారు.
ఓ చండికాంబ,
అవునే, మరి దాని పేరు?
నీకు పెళ్ళి
పెళ్ళి అయ్యింది, దాని కాలేదా?
నీకైనా అదే?
ఏయ్, నాకు
నాకు కాలేదే. ఏ తానం చెయ్యరే పట, నీకు వాళ్ళు రాస్తా.
తాను
నెమ్మదిగా కంత బాగా రానే పెద్ద
నీది ఏం సబ్బే?
నాది లైబ్రరీ సబ్బు.
బాబా నీదేం సబ్బు? నీదేం సబ్బు?
ఇక్కడ సభలు ఎక్కడిరా?
ఇది పెట్టేది లైవ్ అయి పెడుతుందట.
అది ఇంటికాడ పెట్టుకుంటాడు వచ్చి.
ఓ నాది పెద్ద సబ్బు, నాది లసుకు లసుకు సబ్బు.
నీదే సబ్బే.
కావాలి తెల్లవార వచ్చను సూర్యుడు ఉదయించిన కొమ్మ.
సూర్యుడు ఉదయించని కొమ్మ.
చూడే నాకెన్న ఎట్లా వస్తుందో.
ఓ నీకు చాలా
నీకు వస్తుందా అదే?
అవునవును.
చక్కని వెన్న నాది.
ఓ నీ ముద్దల ముద్దలకే ఉంటది నీ అన్న.
మరి ఇంకోటి బోర్డు పడిపోయిందే.
ఏంది వెన్న ఎస్ఐ ఏంది నువ్వు వెన్న ఇది తింటున్నావు?
ఏంటి పాలన సౌతి గాతి తింటున్నావు ఏంటి?
నువ్వేంది ఇది తింటున్నావు?
అక్కడ చూడుగా ఎట్లా తింటున్నావా? ఏంటక్కయ్య గట్ట తింటున్నావు?
ఏంటిదే?
వెళ్ళ కట్ట తింటున్నావు ఏంటి అక్కయ్య?
నేనెందుకు తింటున్నానే?
అగో అది చూడగో, అది గంటల గడక తింటుంది.
దానికి బుద్ధి అదే కొత్త కోడలు, అది అట్లా తింటది. నువ్వు నలుగురు పిల్లలు తల్లివి, నీకెందుకు సిగ్గులేదే?
నేనే తింటున్నానే.
కాదే మీ అత్త ఏమన్నా అన్నదా అనే?
ఏ పామలారా
ఆగో వాడేవాడే.
ఓ అయ్యా, ఎవరు కావచ్చునే?
ఏమోనే వాడిపోడే ఎవడే వాడు?
ముద్దు గుమ్మము పామ వెన్న ముద్ద పెట్టవే కొమలాగి. ముద్దు గుమ్మము పామ వెన్న ముద్ద పెట్టవే కొమలాగి. ముద్ద పెట్టవే కొమలాగి. పొగము తన్నయ్య కొమలాగి. పొగము తన్నయ్య కొమలాగి.
అయిందో అయిందో
ఓ పామలే
అమ్మగారి పని అయిందో అయిందో.
ఏ ఆగు అత్తయ్య, ఐదు ఐదు అంటే ఏమైంది?
వాడిని కాదే, వాడిని రమ్మన్నావు, మాకు తెలియకుండా వాడిని రమ్మన్నావు.
కాదే మరముల కాదని అది ఎట్లా పోతుంది?
అవునే, పోతే అందరం పోవాలా?
కాదే అత్తయ్య, నీకు సుద్ధ అవుతుంది కానీ నీకు అవుతుంది, నీకు సుద్ధ అవుతుంది కానీ ఐదు ఐదు ఏంటిదే?
అందరం పోవాలా? ఒకరు అలానా? ఓ కృష్ణయ్య, జిద్దు జయగా నేటికి మా వారు వచ్చేదారు గోపాల.
సిద్ధు జయగా
జయగా నేటికి ఇది చేరరాకురా గోపాల.
సిద్ధు జయగా
గోపాల దవచోరా,
గోపాల
గోపాల దవచోరా. ఏంటయ్యా నువ్వు మా వద్దకి వచ్చి చాలా జిద్దు చేస్తున్నావు, ఇది నీకు న్యాయమేనా?
ఏంది జిద్దా?
అవును.
రంగు రంగుల బంగారాలు తెల్ల దాచుకున్నది.
ఐదు
రంగు రంగుల బంగారాలు తెల్ల దాచు. ఈ ఉంగారం ఇచ్చద ఇవు నాకు. ఈ ఉంగారం ఇచ్చద ఇవు నాకు. ఇవు నాకు తమబో ఆ ఉంగారం ఇచ్చద ఇవు నాకు. ఏయ్,
ఏంటయ్యా ఏంది నీ బాధ?
మీ రంగు రంగైన పొంగరాలు.
అక్కయ్య
ఏ అసలు వాడు నా తనకి వస్తే వారింటికలు బట్టి కింది కొంచెం ఒక్క గుద్దు గుద్దుతా.
అవుతుందా?
నువ్వా?
అవుతుంది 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 అవుతుంది
చూస్తారే ఇక చూస్తే వాడి సంగతి చూస్తా.
కాదే, నీ లెక్క నాన్న
దాని పని అవుతుంది ఇక.
నీ లెక్కనారా మేము?
నా ఇష్టం.
ఓ కృష్ణయ్య, రంగరయ్య బంగారాలు కావుపిల్లగా ఇది బంగారు ఓ రంగరయ్య బంగారాలు కావుపిల్లగా ఇది బంగారు గుర్తుల పంతులు.
చెప్పమ్మా. ఇగో వాళ్ళ దగ్గరికంటే పోయినావు కానీ నా దగ్గరికి వస్తే
మక్కొచ్చింది, దాన్ని పట్టుకోపో.
అయితే
మాత్రం నేను పోతున్నాను కాదు సుమా.
నిన్నేం చేస్తావే?
వాడు రాడు నా దగ్గరికి.
నీ
ఏం చేస్తావు?
వాడు వస్తాడా?
వెంట్రుకలు బట్టి కొడతా మరి.
కొట్టడానికి అనుభవం.
చూడు మరి, నా దగ్గరికి రాకంటే
అది కావాలనే పోతుంది, అది కావాలనే పోతుంది.
చూసావా? కాదు, దానికి కావాలని పోతుంది.
ఏ ఓ లంజలారా, అది చూసినా అరే
ఇక అది వద్దంటేనే దగ్గరికి పోతుంది.
దగ్గరికి వద్దాను.
నా దగ్గరికి ఎందుకు వస్తాడు?
అగో అగో
నా దగ్గర రా.
అయిందా అయిందా అయిందో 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 అయిందో
ఏమైంది?
కాదే, వాని దగ్గరికి పోవాలనే పోతుంది.
అయిందే దీని పని.
నన్ను చూస్తే వస్తాడా, నన్ను చూస్తే వస్తాడా అనుకున్నా.
దగ్గరికి వస్తాడా అంటది వాళ్ళకి.
ఇప్పుడు దానికి ఇప్పుడు వేరే ఉంటుంది, దాన్ని దానికి ఇప్పుడే అర్థమవుతుంది.
కాదే, ఇంకో పోయింది.
వీడు కర్రగా ఇట్లా
సరే వెళ్ళు.
ఇగో వాడు మంచోడు కాదే, నేను నమేశ్వరాలు కాదన్నా నన్ను విడిచిపెట్టలే ఆడు.
ఇగో
అంతేనా అక్కయ్య?
ఆయ్, చల్లలు చేయించుండగా చల్ల చిలికి నీసు వాసన కొట్టుచున్నది.
అవునవును.
శోభనాల బావి ఉన్నది. ఆ బావిలోకి వెళ్ళి వస్త్రములు గట్టున పెట్టి ఆ బావిలో దునుకుదాము, స్నానం ఆడదాము.
పద అక్కయ్య, వెళ్దాం పద.
స్నానం చేద్దామా?
గొల్లాల.